హలో ఎవ్రీవన్, మా తాతకు మొక్క అయితే తీసుకొచ్చాడు.
నల్లేరు.
ఏం మొక్క తాత అంటే ఆయుర్వేద నాటువైద్యం మొక్క అని చెప్పాడు.
నల్లేరు ఇప్పుడు వాతం చేసిన వాళ్ళకి రొట్టెలు కాల్చి పెడతారు, తింటారు.
ఏటికి ఏటికి పనికొచ్చిద్ది?
ఏం రొట్టెలు కాల్చి మజ్జిగ పెడతారు, పచ్చడి చేసుకుంటారు. పచ్చడి చిన్న ఉల్లిపాయ ముక్కలు కోసి పచ్చడి నూరుకుని ఆ పచ్చడి వేసి తింటారు. ఏమో ఊర్లు వెళ్ళే మంగళంలో మార్చుకుని తింటారు. వాతం వచ్చి మనుషులు అలాంటి ఇదివరకే చాలా పసిపిల్లలకి తల్లులకి అందరికీ పెట్టేవాళ్ళు, వాతం లేకుండా అయితే అది తినేవాళ్ళు, అంతే, ఏం లేదు. మొదలు చేస్తే సరిపోద్దిగా.
విన్నారు కదా, వాతానికైతే ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుందంట. మరీ ముఖ్యంగా పసిపిల్లల తల్లులకు కూడా. ఎవరికో కావాలి తెచ్చిపెట్టమని అడిగారంట మా తాతని, అందుకని తీసుకొచ్చాడు. సో మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి వీడియో అయితే తీసి పెడుతున్నాను. దాని ఆకులు అలాగే కాయలు అయితే ఇలా ఉన్నాయి. పచ్చడి కూడా చేసుకుని తింటారంట. మా తాతకైతే ఇలాంటి ఆయుర్వేద మొక్కలు చాలానే తెలుసు అనమాట.